నమస్తే. america అంతరిక్ష పరిశోధన సంస్థ nasa చంద్రుడిపైకి వ్యోమగాములను పంపుతోంది. 2026లో artemis 3 orian capsule లో నలుగురు వ్యోమగాములను పంపనుంది. మన భారతదేశం పంపినటువంటి chandrayaan 3 ఎక్కడైతే దక్షిణ ధ్రువంపై దిగిందో అదే ప్రాంతానికి ఈ artemis 3 orian capsule కూడా వెళ్లనుంది. అంటే చంద్రుడి దక్షిణ ధ్రువంపై america వ్యోమగాములు అడుగు పెట్టనున్నారు. వాస్తవానికి nasa నలుగురు వ్యోమగాములను పంపనున్నా అందులో ఇద్దరు మాత్రమే చంద్రుడిపై కాలు మోపనున్నారు. చంద్రుడి దక్షిణ ధ్రువంపై వాతావరణం చాలా భిన్నంగా ఉంటుంది. మన దేశంలో చూడండి, ఒక ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళినప్పుడు వాతావరణంలో కొన్ని మార్పులు ఉండొచ్చు. సో అలాంటిది చంద్రుడి దక్షిణ ధ్రువం అనేది పూర్తిగా వ్యోమగాములకు కొత్త ప్రాంతం. సో దాన్ని తట్టుకొని నిలబడాలి అని అంటే అందుకు తగ్గ సాధన చేయాలి. సో దానికోసం nasa ఏం చేసిందంటే చంద్రుడిపై ఉండేటటువంటి వాతావరణాన్ని భూమిపైనే ప్రతిసృష్టి చేసింది. అంటే ఒక రకంగా చెప్పాలంటే భూమిపై చంద్రుడు వచ్చినట్టు. సో దీనికోసం ఆరిజోనాలోని ఒక పెద్ద ప్రాంతాన్ని, సెయింట్ ఫ్రాన్సిస్ అనేటటువంటి చోట ఒక పెద్ద ప్రాంతాన్ని ఎంపిక చేసింది. సో ఆ ప్రాంతాన్ని ఎందుకు ఎంపిక చేసుకుంది అని అంటే అక్కడ గతంలో అంటే కొన్ని వేల సంవత్సరాల క్రితం సో 600 అగ్నిపర్వతాలు ఉండేవాడు. సో అవన్నీ బద్దలై అందులో నుంచి వెలువడినటువంటి లావ గట్టిపడి ఆ శిలాజం అనేది చంద్రుడిపై ఉన్నటువంటి వాతావరణాన్ని తలపిస్తుంది అనేది అక్కడ సైంటిస్టులు చెప్తున్నటువంటి మాట. అందుకే ఆ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నారు. అక్కడే గత 3 ఏళ్లుగా ఈ వ్యోమగాములకు శిక్షణను ఇస్తున్నారు. శిక్షణ అంటే అలాంటి ఇలాంటి శిక్షణ కాదు, చాలా కఠినమైనటువంటి శిక్షణ. అక్కడ పగలు మాత్రమే కాకుండా రాత్రిపూట కూడా, అంటే చీకట్లో చంద్రుడిపై ఎలాంటి వాతావరణం ఉంటుందో, అంటే అక్కడ దక్షిణ ధ్రువం పైన దట్టంగా చీకటి అలుముకుంటుంది కాబట్టి ఆ చీకట్లోనూ వీళ్ళు వెళ్ళగలిగేలా ఆ రాత్రిపూట తక్కువ లైటింగ్లో వీళ్లకు ట్రైనింగ్ ఇస్తున్నారు. సో ఇందులో ఈ ట్రైనింగ్ ఇవ్వడానికి చాలా టీంలే పనిచేస్తున్నారు. ఈ టీంలలో ఒకదానికి అంటే మన కామారెడ్డి నుంచి వెళ్ళి america లో స్థిరపడి nasa లో చేరినటువంటి సైంటిస్ట్ kavya manyapu, సో ఆమె ఆధ్వర్యంలోనే ఈ శిక్షణ ఇచ్చేటటువంటి టీంలు పనిచేస్తున్నారు. సో ఈ వీళ్ళు ఒక 50 మంది టీం ఉంటుంది. ఆ తర్వాత హోస్టల్లో అక్కడ కంట్రోల్ రూమ్లో మరికొంతమంది సైంటిస్టులు ఉండి అక్కడ నుంచి ఆపరేట్ చేస్తుంటారు. అంటే ఇది ఒక పెద్ద నెట్వర్క్. వీళ్ళంతా కోఆర్డినేట్ చేసుకుంటూ ఈ ట్రైనింగ్ ఇవ్వాలి. ట్రైనింగ్ అంటే ఎలాంటిది? మూన్ వాక్ లేదా స్పేస్ వాక్. అక్కడ చంద్రుడిపై అడుగుపెట్టిన తర్వాత నడవాలి. సో చంద్రుడిపై ఉన్నటువంటి శిలలు, మట్టిని సేకరించాలి. దానికోసం అక్కడ ఉన్నటువంటి ఆ శిలలను ఎలా పగలగొట్టాలి, ఆ మట్టిని ఎలా సేకరించాలి, ఇవన్నీ కూడా ట్రైనింగ్లో భాగమయ్యారు. సో అంతేకాకుండా అక్కడ ఒకవేళ ఏదైనా అవసరం వస్తే వీళ్ళు డైవ్ చేయగలిగేలా ఉండడానికి స్కూబా డైవింగ్లో కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇలా రకరకాలుగా ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ ట్రైనింగ్లో అతి కీలకమైనది ఏంటంటే స్పేస్ సూట్. దీని బరువు ఎంత ఉంటుందో తెలుసా? 135 కిలోల నుంచి 180 కిలోలు. అంత బరువు ఉన్నటువంటి స్పేస్ సూట్ను వేసుకొని వీళ్ళు ప్రాక్టీస్ చేయాలి. సో దానికోసం వీళ్ళు ఎంతో కష్టపడుతున్నారు వ్యోమగాములు.
ఆ రాత్రి వేళ కూడా ఆ శిలను పగలగొట్టడం, వాకింగ్ చేయడం, ఒకవేళ ఆ రోవర్ను నెట్టుకుంటూ వెళ్ళడం, సో ఇవన్నీ కూడా వాళ్ళ సాధనలో భాగమయ్యాయి. చంద్రుడిపైకి వెళ్ళేటటువంటి వ్యోమగాములు నలుగురే. కాకపోతే వాళ్ళని అక్కడ చంద్రుడిపైకి పంపించి అక్కడి నుంచి తిరిగి భూమిపైకి తీసుకురావడానికి చాలా పెద్ద నెట్వర్క్ ఉంటుంది, చాలా పెద్ద టీం ఉంటుంది. సో ఇలా ఎంతమంది పనిచేస్తారో ఊహించగలరా? అస్సలు ఊహించలేరు. ఎందుకంటే వందలు కాదు, వేలు కాదు, లక్షల్లో ఉంటారు. ఉదాహరణకు 1969లో నీల్ ఆర్మ్స్ట్రాంగ్ టీం apollo 11లో చంద్రుడిపై వెళ్ళి అడుగుపెట్టినప్పుడు సో అప్పుడు ఎంతమంది పనిచేశారో తెలుసా? 4 లక్షల మంది. సో సైంటిస్టులు, ఇంజనీర్లు, ప్రోగ్రామర్లు, చివరికి ఆఫీస్ బాయ్ల వరకు ఇలా ఆ లిస్టు చూస్తే మొత్తం 4 లక్షల మంది అవుతారు. సో అది అంతమంది కష్టపడి, అది కూడా కొన్ని సంవత్సరాల తరబడి వీళ్ళంతా కష్టపడితే అప్పుడు ఈ వ్యోమగాములు చంద్రుడిపై అడుగుపెట్టి తిరిగి భూమిపైకి రాగలుగుతారు. సో ఇప్పుడు కూడా అలాంటి ప్రయోగాలే జరుగుతున్నాయి. america లోని ఆరిజోనా రాష్ట్రం సెయింట్ ఫ్రాన్సిస్ అనేటటువంటి ఈ ప్రాంతంలో ఇలాంటి శిక్షణే కొనసాగుతోంది వ్యోమగాములకు. వారంతా సురక్షితంగా చంద్రుడిపై అడుగుపెట్టి భూమికి తిరిగి రావాలి. సో వాళ్ళు తెచ్చేటటువంటి ఈ శిలలపైనే తర్వాత పరిశోధనలు ఆధారపడి ఉన్నాయి. అంటే అక్కడ నీటి జాడలు ఎలా ఉన్నాయి, మనిషి నివసించడానికి యోగ్యమైన ప్రాంతమా కాదా, ఆక్సిజన్ ఉందా లేదా, ఇలాంటివన్నీ వీళ్ళ పరిశోధనల ద్వారా తేలనున్నాయి. భవిష్యత్తులో చంద్రుడిపైకి మనిషిని పంపాలి, అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవాలి అనేటటువంటి పరిశోధనలు కొనసాగుతున్నాయి. అందులో భాగంగానే ఈ Artemis 3లో నలుగురు వ్యోమగాములను nasa చంద్రుడిపైకి పంపుతోంది. దీని వెనుక మరో బలమైనటువంటి కారణం, ఉద్దేశం కూడా ఉన్నాయి. అదేంటంటే nasa ఉద్దేశం కేవలం చంద్రుడిపై పరిశోధనలు మాత్రమే కాదు, అంగారకుడిపై పరిశోధనలు కూడా. ఇప్పటికే అక్కడికి ఈ స్పేస్ షిప్లను పంపింది. సో ఇక ముందు అక్కడ పరిశోధన సాగించాలంటే అది భూమి నుంచి చాలా దూరంలో ఉంటుంది. అందుకే nasa ప్లాన్ ఏంటంటే మొదట చంద్రుడిపై అడుగు పెట్టాలి, అక్కడి నుంచి అరుణ గ్రహం పైన పరిశోధనలు సాగించాలి. అది nasa యొక్క టార్గెట్. సో అందుకే ముందుగా చంద్రుడిపైకి వ్యోమగాములను పంపి 2030 నాటికి ఈ చంద్రుడిపైకి స్పేస్ టూరిస్టులను కూడా పంపాలి అనేటటువంటిది nasa ఉద్దేశం. మన భారతదేశంకు సంబంధించినటువంటి పరిశోధన సంస్థ isro కూడా చంద్రుడిపైకి వ్యోమగాములను పంపే ప్రయత్నంలో ఉంది. అయితే దీని టార్గెట్ ఏంటంటే 2030. ఈ 2030 నాటికి ఈ చంద్రుడిపైకి వ్యోమగాములను పంపాలి అనే టార్గెట్లో భాగంగా ఇప్పటికే chandrayaan 1, chandrayaan 2, chandrayaan 3 అనేటటువంటి ఈ అంతరిక్ష నౌకలను పంపింది. సో నెక్స్ట్ టార్గెట్ మనం gaganyaan, gaganyaan లో వ్యోమగాములను పంపించాలి అనేటటువంటిది మన isro టార్గెట్. సో దానికోసం ఇంతకుముందు gaganyaan లో వెళ్ళనున్నటువంటి ఈ వ్యోమగాములను కూడా ప్రధానమంత్రి నరేంద్ర modi పరిచయం చేశారు.
సో వాళ్ళకు కూడా రకరకాల ప్రాంతాల్లో శిక్షణనిస్తున్నారు. రష్యాలో కూడా శిక్షణనిచ్చారు. 1969లోనే nasa చంద్రునిపైకి వ్యోమగాములను పంపింది. ఆ తర్వాత 1972లో మరికొందరిని పంపించారు. ఆ తర్వాత నుంచి ఈ అంతరిక్ష పరిశోధన అంటే చంద్రుడిపైకి పంపేటటువంటి పరిశోధనలకు బ్రేక్ పడింది. సో 50 ఏళ్ల తర్వాత మళ్ళీ ఇప్పుడు nasa వ్యోమగాములను చంద్రుడిపైకి పంపుతుంది, అది దక్షిణ ధ్రువంపైకి. సో ఈ ప్రయోగాలు సక్సెస్ కావాలని మనము కోరుకుందాం. నమస్తే.